ఈనాటి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి మరియు మహాత్మా గాంధీ గారి విగ్రహాల ఆవిష్కరణకు వచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా వచ్చిన రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, చొప్పదండి శాసనసభ్యులు మిత్రులు చొప్పదండి సత్యం గారు, వారి పోరాటం మహాత్మా గాంధీ గారి యొక్క పోరాటాన్ని కూడా స్ఫూర్తిగా తీసుకొని ఈ తరుణంలో మనం అందరం కూడా ముందుకు సాగవలసినటువంటి అవసరం ఉందని వాటి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, మన ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం మాకు ప్రజలు 2 మాసాల క్రితం ఈ ప్రాంతం శాసనసభ్యులుగా హుస్నాబాద్లో
కరెంట్ వచ్చింది.
హుస్నాబాద్ నుంచి హలో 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 ఉన్నది. పెద్దలు మంత్రివర్యులు హైదరాబాదులో రంజాన్ వస్తున్న సందర్భంలో ఓ సమావేశంలో కూడా వాళ్ళు పాల్గొనాల్సి ఉంది కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా ఓ చారిత్రాత్మకమైనటువంటి రోజు మన అసెంబ్లీలో జరిగింది. ఒక ఘట్టం, ఓ సాహసోపేతమైనటువంటి నిర్ణయం జరిగింది. కుల గణన, వెనుకబడిన తరగతుల వారికి కుల గణన, అదొక బీసీ బిడ్డగా హుస్నాబాద్.